నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి అంటే రైతు భరోసా పథకం ద్వారా డబ్బులు పొందుతూ ఉన్నారో అటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల డబ్బులను అయితే ఇస్తుందండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఇప్పటివరకు పీఎం కిసాన్ ద్వారా పదిహేను విడతల డబ్బులు అయితే జమ అయింది. ఇక పదహారు విడత డబ్బులు అయితే జమ కాబోతుంది. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం అయితే అలర్ట్ అయితే ప్రకటించింది. ఇక ఈకేవైసీకి సంబంధించి మనకు ఫైనల్ తేదీని విడుదల చేస్తూ కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఈ ఈకేవైసీ ముగిసిన వెంటనే కూడా మనకు పీఎం కిసాన్ పదహారు విడత డబ్బులు అయితే జమ చేస్తామని దీనికి సంబంధించి మనకు డేట్ అనేది ఫిక్స్ చేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగా మీరు ప్రతి వీడియోను కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ వస్తుంది. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పదహారు విడతల డబ్బులనైతే విడుదల చేసింది. ఇక పదహారు విడత డబ్బులనైతే విడుదల చేయడానికి రెడీగా ఉంది. ఇక ఈ పదహారు విడత డబ్బులు జమ కావాలంటే గతంలో చెప్పినట్లే ప్రతి రైతు కూడా మనకు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. ఈకేవైసీ పూర్తి చేసుకున్న రైతులకు మాత్రమే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పదహారో విడత నిధులు విడుదల చేస్తామని మనకు కేంద్ర ప్రభుత్వం అయితే మరీ మరీ చెప్పడం జరిగింది. ఇక ఇందులో భాగంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ నెల పదో తారీఖు లోపు ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాలని, అలా ఈకేవైసీ చేసుకుని యెడల మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే జమ కావని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇంకా ఎవరైనా సరే రైతులు ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈ నెల పదో తారీఖు లోపు ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్న తర్వాత మీకు ఈ నెల చివరి వారంలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదహారో విడత నిధులైతే జమ అవుతాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి సపోర్ట్ చేయండి.